ఏడడుగుల బంధం పార్ట్ సెవెంటీ త్రీ, రచన మీనా కుమారి గారు. వీడియో చూసే ముందు తప్పకుండా వీడియోకి లైక్ చేయండి. తెల్లవారుజామున ఐదు గంటల ముప్పై నిమిషాలకు రాజశేఖర నిలయంలో కృష్ణవర్మకు మెలకువ రావడమే శ్రావణి గది దగ్గరికి వెళ్ళి మెసేజ్ చేశాడు. శ్రావణి తలుపు తీసింది. ఏమిటి అంటూ చూసింది కాస్త చిరుకోపంగా. ఏం లేదు, మెలకువ వచ్చింది, నాకు ఉదయాన్నే సూర్యుడిని చూడాలి అనిపిస్తుంది అందుకే అంటూ సిట్అవుట్లోకి వెళ్ళి పరదాను చిన్నగా తొలగించి చూశాడు కృష్ణవర్మ. ఆకాశం కాస్త మబ్బుపట్టి అప్పుడప్పుడే సూర్యోదయానికి సిద్ధమవుతున్న అందమైన సమయం. అత్యంత ఆహ్లాదకరంగా ఉంది. అందమైన రంగులను సంతరించుకొని ఉన్న ఆకాశం వైపు చూసి అందంగా నవ్వాడు కృష్ణవర్మ. నాకైతే చాలా అందంగా కనిపిస్తుంది ఈరోజు వాతావరణం. ఆ నల్లని మబ్బులు, బారులు తీరుతూ వెళుతున్న పక్షులు, ఇప్పుడిప్పుడే లోకాన్ని పునీతం చేయాలి అనుకుంటున్న సూర్య భగవానుడు, వండర్ఫుల్ అంటూ తన ఫోన్లో జూమ్ పెట్టి చక్కగా ఫోటో సెట్ చేసుకున్నాడు కృష్ణవర్మ. హలో, బాగుంది, ఎవరైనా చూస్తే ఏమనుకుంటారు, వెళ్ళండి అన్నది చిరుకోపంగా శ్రావణి. అంత భయం ఏమీ అక్కర్లేదు, తిన్న మా కింద మామయ్య గారికి చెప్పే పైకొచ్చాను అన్నాడు నవ్వుతూ కృష్ణవర్మ. ఎంత ధైర్యం నీకు, ఏమనుకుంటారు చిన్నాన్న అన్నది శ్రావణి. నీ దగ్గర కాకపోతే నా ధైర్యం ఎవరి దగ్గర అంటూ నవ్వాడు కృష్ణవర్మ. ఏమిటి రాత్రి నిద్రపోయినట్టు లేవు, కళ్ళు కలువలలా ఎర్రబడి ఉన్నాయి అన్నాడు నవ్వుతూ కృష్ణవర్మ. దేవానాథ్కి మెసేజ్ పెట్టాడు కృష్ణవర్మ. ఎందుకో ఈ సమయంలో వాళ్ళను డిస్టర్బ్ చేస్తున్నారు అన్నది శ్రావణి. ఫ్లైట్ టైం అవుతుంది, అర్జెంటుగా గన్నవరం వెళ్ళాలి, అక్కడ నుండి ఢిల్లీ చేరుకోవాలి, నైట్కి అమెరికా ఫ్లైట్ ఎక్కుతారు, కావలసినవన్నీ ప్యాకింగ్ చేసి ఉంచారు, నేను రాత్రి చెప్పాను అందరికీ అన్నాడు కృష్ణవర్మ చాలా చిన్నగా. ఎందుకలా సంతోషాన్ని కుటుంబమంతా కలిసి కాసేపు కూడా ఆస్వాదించడానికి లేదా అన్నది శ్రావణి. లేదు శ్రావణి, దేవానాథ్ వాళ్ళు వెంటనే అమెరికా వెళ్ళిపోవడం మంచిది, ఆ తర్వాత ఇక ఏ బాధ ఉండదు, ఎవరిని ఏమీ చేయలేరు అన్నాడు నవ్వుతూ కృష్ణవర్మ. దేవానంద్, గీతిక అప్పటికే రెడీ అయిపోయారు. అందరికీ సైలెంట్గా చెప్పేసి పెద్దల ఆశీర్వాదాలు తీసుకొని గన్నవరం బయలుదేరారు కృష్ణవర్మతో. కృష్ణవర్మ మాస్క్ పెట్టుకొని టోపీ పెట్టేశాడు, కళ్ళజోడు పెట్టుకున్నాడు. ట్యాక్సీ వచ్చింది, తనే డ్రైవ్ చేస్తున్నాడు. బట్టలు కూడా ఇది వరకు తను వేసేలాంటివి కాకుండా సపరేట్గా వాడుతున్నాడు, ఎవరూ గమనించకుండా. తెలిసిన వాళ్ళు ఎదురు వచ్చినా వెంటనే గమనించలేనంత ఫాస్ట్ గన్నవరం చేరుకోవడం, ఢిల్లీకి ముగ్గురు ఫ్లైట్ ఎక్కడం జరిగింది. అప్పటికే విశ్వనాథ్ గారి వాళ్లకు ఫోన్ చేసి విషయం చెప్పేశారు. ఎయిర్పోర్ట్ దగ్గరకు ఎవరూ రావద్దు అని చెప్పాడు కృష్ణవర్మ. జరిగిన విషయాన్ని రవివర్మకు మెసేజ్ పెట్టాడు కృష్ణవర్మ. దేవానాథ్ కూడా వెళ్ళొస్తానని మెసేజ్ పెట్టాడు. సుచరితకు ముందే చెప్పాడు చాలా జాగ్రత్తగా ఇంటిని గమనించమని. రాత్రిపూట తాతగారిని కలిసి జరిగిన విషయాలను చెప్పి తన బట్టల బ్యాగ్ సర్దుకొని వచ్చాడు. అందుకే తెల్లవారుజాము బయలుదేరారు. గీతికకు కళ్ళల్లో నీళ్లు వచ్చాయి. ఏమీ బాధ లేదు, ఎప్పుడు కావాలంటే అప్పుడు రావచ్చు, లక్షల్లో ఖర్చు పెట్టగలను, అభ్యంతరం లేదు అంటూ నవ్వాడు దేవ. అందుకు కాదు, అమ్మ వాళ్లకు అందరికీ చెప్పి వస్తుంటే నాకు చాలా బాధగా అనిపించింది సుప్రజ. అమ్మ కళ్ళలో కూడా కన్నీళ్లు చూసి బాధ అనిపించింది అని అంటున్న భార్య చేతిని తన చేతుల్లోకి తీసుకున్నాడు దేవనాథ్. రెండు గంటల్లో ఢిల్లీకి చేరుకోవడం, అక్కడ కృష్ణవర్మతో చదువుకున్న మురళీధర్ వాళ్ళ ఇంట్లో దిగడం జరిగింది. అన్ని విషయాలు అందరూ పంచుకుంటున్నారు. ఈ నిర్ణయం ఎందుకు తీసుకున్నారు అన్నాడు దేవ. ముందు రిసెప్షన్ అయినా పెళ్లి డేట్కి చేద్దాము అనుకున్నాం, కానీ నాకు వచ్చిన మెసేజ్ వల్ల అది క్షేమం కాదు అనిపించింది. అందుకే మీకు పెళ్ళి అనుకున్న రెండు రోజుల ముందే అమెరికా ఫ్లైట్ ఎక్కించాలి అనుకున్నాను. ప్రాబ్లమ్స్ ఉన్నాయి అని వివరంగా చెప్పాడు దేవనాథ్కి కృష్ణవర్మ. ఇక అమెరికాలో అంత సౌకర్యంగానే ఉంటుంది కదా అన్నాడు కృష్ణవర్మ. అన్నయ్య వాళ్ళు ఉండే దగ్గర మేముండేది, అన్నయ్య వాళ్ళ దగ్గరే ప్లాట్లు, ఇబ్బంది ఏమీ లేదు అని నవ్వుతూ చెప్పాడు దేవ. మంచిది, జాగ్రత్త. గీతిక అందరితో వీడియో కాల్ చేసి మాట్లాడి బాధపడింది. బాధేమీ లేదు, హ్యాపీగా వెళ్ళిరండమ్మా, ఇక్కడ అందరం సంతోషంగానే ఉంటాము అని నవ్వుతూ చెప్పారు శ్రీనివాసరావు గారు. ఆనంద్ కూడా ఆనందంగా చెప్పాడు. దేవిక గారు తనను తాను కంట్రోల్ చేసుకుని మాట్లాడారు. సుప్రజకు గీతికతో మాట్లాడుతుంటే ఒక రకమైన దుఃఖం కలిగింది. అక్క చెల్లెళ్లతో, బావగారితో, అందరితో మాట్లాడింది. తమ్ముడితో మాట్లాడింది గీతిక. అదే రోజు రాత్రి రెండు గంటలకు ఫ్లైట్ ఎక్కించాడు కృష్ణవర్మ. దేవ కృష్ణవర్మని కౌగిలించుకుని, సొంత అన్న తమ్ముడు కూడా చెయ్యలేడు ఇంత బాధ్యతగా మా కోసం మీరు చాలా రిస్క్ తీసుకున్నారు. ఇక్కడ ప్రాబ్లమ్స్ సాల్వ్ అయ్యాయి అని తెలియగానే ఇండియాకి వచ్చేస్తాను, అందరం హాయిగా ఆనందంగా ఉండొచ్చు అని చెప్పాడు దేవ. ఈలోపు లైఫ్ని ఎంజాయ్ హ్యాపీగా ఎంజాయ్ చేయండి, ఆల్ the best అని చెప్పాడు కృష్ణవర్మ. గీతిక కృష్ణవర్మ వైపు చూసి నమస్కారం చేసింది కళ్ళనీళ్లతో. ఫ్లైట్ రివ్వున ఆకాశంలోకి ఎగిరింది. కృష్ణవర్మ అందరికీ మెసేజ్ చేశాడు. అందరూ హాయిగా ఊపిరి పీల్చుకున్నారు. సుచరితకు కొన్ని జాగ్రత్తలు చెప్పాడు కృష్ణవర్మ. తను ఎక్కవలసిన గన్నవరం ఫ్లైట్ ఎక్కాడు కృష్ణవర్మ. రెండు గంటల్లో గన్నవరం చేరుకున్నాడు. నేను వచ్చేసానని అందరికీ మెసేజ్ చేసి తన ఇంటికి వెళ్ళిపోయాడు కృష్ణవర్మ. తను వెళ్ళేసరికి తాతగారు కృష్ణ భజన చేస్తూ ఉన్నారు. మైమరపుగా శుభ్రంగా స్నానం చేసి కృష్ణ పరమాత్మ ముందు నిల్చొని దండం పెట్టుకున్నాడు కృష్ణవర్మ. ఒక బాధ్యత పూర్తి చేసుకున్నాను స్వామి, నీ అండా దండ నాకెప్పుడూ కావాలి. నీవే తల్లి, తండ్రి, గురువు, దైవం అన్నీ నువ్వే, సోదరుడు నీవే, సోదరివి నీవే అంటూ కళ్ళనీళ్లతో మనస్ఫూర్తిగా నమస్కరించుకున్నాడు కృష్ణవర్మ. తాతగారి ఆరోగ్యాన్ని ఒకసారి పరీక్షించి ఆయనకు ఇవ్వవలసిన మందులిచ్చి లోపలికి వెళ్ళాడు. లైట్ టిఫిన్ చేసి తన గదిలో మంచం మీద అలా వాలాడు కృష్ణవర్మ. ఇక రావచ్చు మధుభూషణ్, ఇప్పుడు నాకు ఏ భయమూ లేదు. ఇక నువ్వు నేను ఒకరికి ఒకరం తేల్చుకోవాలి అసలు విషయం అనుకొని కాసేపు నవ్వుకొని కాసేపు రెస్ట్ తీసుకొని వెంటనే హాస్పిటల్కి వెళ్ళాలి అనుకున్నాడు. మధుభూషణ్కి ఏమీ అర్థం కాలేదు. జనం ఎవరూ తిరగడం లేదు. పెళ్లి రేపు రాత్రికి, ఏ సంగతి ఎప్పుడు లేదు, ఏ చప్పుడు లేదు అని చెబుతున్నారు. తన పంపిన వాళ్ళు అసలేం చేస్తున్నారు ఏమీ తెలియడం లేదు. ఒక రిసెప్షన్ అని పెళ్లి హడావిడి, ఎన్నో ఫంక్షన్స్ ఉంటాయి, ఏమీ లేకుండా చడి చప్పుడు లేకుండా ఎలా ఉన్నారు అని ఆలోచిస్తున్నాడు మధుభూషణ్. తన తల్లికి చెప్పాడు మధుభూషణ్, వాసవి వల్ల సాంప్రదాయాలు అతి భయంకరంగా ఉన్నాయి అని చాలా ఇబ్బందిగా ఉంటుంది అని తల్లి దగ్గర చాలా బాధపడ్డాడు మధుభూషణ్. దానిని నీకు అడ్డు లేకుండా చేస్తాను, సరేనా? నాకు కొన్ని రోజులు టైం ఇవ్వు చాలు. మీ నాన్న మన వైపు ఎలాగో మాట్లాడడం లేదు, మన కష్టాన్ని మనమే సాల్వ్ చేసుకోవాలి అని చెబుతున్న తల్లి వైపు చూసి ఆనందించాడు మధుభూషణ్. ఇంతలో పెద్ద రాగి బిందెతో నీళ్లు తీసుకొచ్చింది వాసవి. గూడెంలో మనం ఇచ్చిన అమ్మవారి విగ్రహానికి అభిషేకాలు అన్నీ చేస్తున్నారట. కాసేపట్లో ఇక్కడ మీరు ఈ రాగి బిందెతో నీళ్లు పోసుకోవాలి నెత్తిమీద అంటూ అక్కడ నిలబడ్డ మధుభూషణ్కి రాగి బిందె నిండుగా ఇచ్చింది వాసవి. ఏమిటిదంతా? అక్కడ పూజలు చేయడం ఏమిటి? ఇక్కడ నేను స్నానం చేయడం ఏమిటి? అర్థముందా నీకు అన్నాడు మధుభూషణ్. అవును, ఏం వేషాలు అన్నది కోపంగా వాసవి అత్తగారు. చూడండి అత్తమ్మ, మీకు కొన్ని సాంప్రదాయాలు తెలియవు, మాకు అలాగే ఉంటాయి. విగ్రహం అక్కడ పెట్టినప్పుడు పూజలు అక్కడ జరుగుతున్నప్పుడు ఇక్కడ ఈయన శుభ్రపడి ఈయన చేయవలసిన పనులు ఉంటాయి అత్తమ్మ అని నవ్వుతూ చెప్పి మధుభూషణ్తో బిందె స్నానం చేయించింది వాసవి. హాస్పిటల్లో పేషెంట్స్ అందరినీ చూసుకొని కృష్ణవర్మ ఇంటికి బయలుదేరాడు. ఇంతలో ఇద్దరు అగంతకులు ఆటకాయించారు. మర్యాదగా కారు దిగు, లేదా ఈ యాసిడ్ పోస్తాను ముఖం మీద అన్నాడు ఒకడు. దిగు మర్యాదగా, బొమికలు మొత్తం విరగ్గొట్టి నీ మెడలోనే దండ వేస్తాను అన్నాడు మరొకడు. కృష్ణవర్మ కళ్ళద్దాలు పెట్టుకొని స్టైల్గా కిందకు దిగాడు నవ్వుతూ. తర్వాత ఏం జరిగింది అనేది నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.